నమస్తే అండి, నేను కిరణ్మయ్. Bhakti soundaryamకి స్వాగతం. మనం ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి వ్రత కథలను తెలుసుకుందాము. ఒకనాడు మహర్షులంతా కుమారస్వామిని అర్చించి కుమారస్వామి ప్రసన్నుడయ్యాక స్వామిని ఈ విధంగా కోరారు. స్వామి, కలియుగములో జనులు పాపకార్యాలు చేసి ఆ ఫలితంగా రుణబాధలు, సంతానలేమి, గృహ వసతి లేకపోవటము, దీర్ఘకాలిక వ్యాధులు, విద్యాభ్యాసము సరిగ్గా సాగకపోవటము, కావలసినంత ధనము లేకపోవటము, శత్రుపీడ కలగటము, వాళ్ళు చేసే ప్రతి పనిలో ఆటంకాలు కలగటము, అభివృద్ధి లేకపోవటము, పాడి పంటలు సరిగ్గా పండకపోవటము, వివాహము జరగకపోవటము, దంపతుల మధ్యన సయోధ్య లేకపోవటము, చేయని తప్పులకి రాజదండన అనుభవించటము, ఈ విధమైన ఎన్నో కష్టాలని అనుభవిస్తూ ఉంటారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చు వ్రతమేదైనా ఉన్నదా సెలవీయండి అని స్కందుని మహర్షులు అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడయి వ్రతాలకెల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను అని అన్నారు. ఒకానొక కల్పములో హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి శివుని పతిగా పొందాలని కోరి భక్తితో శివునికి తపస్సు చేసి ఎంతకు ఫలితమందక బాధపడుతూ తన పూర్వపు అవతారాలలో తన యందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడయ్యి తల్లికి ఉపదేశించిన వ్రతమిది. ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుని పతిగా పొందినది. ఇప్పుడు ఆ వ్రత విధానంను మీకు చెప్తాను వినండి అని స్కందుడు ఆ మహర్షులకు ఈ వ్రత విధానాన్ని తెలియజేశాడు. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యమైనది. దానినే అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అని పిలుస్తారు. చంద్రోదయ వేళకి బహుళ చతుర్థి తిథి ఉన్న రోజు చూసుకొని ఆ రోజున సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానము చేసి సంధ్యావందనము మొదలైన నిత్య నైమిత్తికాలు ఆచరించి సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని వినాయకునికి మొక్కుకొని ఎరుపు రవికల బట్టను గణపతి ముందుంచి దానిలో ఒక చిటికెడు పసుపు కుంకుమ వేసి 3 దోసిళ్ల బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు 2 వక్కలు దక్షిణతో కూడిన తాంబూలము అందులో ఉంచాలి. మనస్సులో ఉన్న కోరికను స్వామికి తెలియజేసి ముడుపు మూట కట్టాలి. మనస్సులో ఉన్న కోరికను స్వామికి తెలియజేసి మూట కట్టుకొని స్వామికి 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఉదయమంతా ఆహారం తీసుకోకుండా పాలు పళ్ళు మాత్రమే తీసుకుంటూ ఆ పూటంతా మౌనంగా ఉంటూ మనస్సులో గణపతి నామాన్ని స్మరిస్తూ ఉండాలి.
సూర్యాస్తమయం అయిన తరువాత తలస్నానం చేసి దీపాన్ని వెలిగించి శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించుకోవాలి. ముడుపు కట్టిన బియ్యం ఉపయోగిస్తూ తీపి పొంగలి, కుడుములు చేసి స్వామికి నివేదించాలి. వ్రతము అర్ఘ్యాలు అయిన పిదప అతిథులకు గణేశ స్వరూపంగా భావించి ప్రసాదము గాని భోజనం గాని పెట్టాలి. ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి దైవనామస్మరణతో లౌకిక విషయాల మీదకి మనస్సు పోకుండా చూసుకోవాలి. ఈ విధంగా వ్రతాన్ని చేయటం వలన కోరిన కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి అని, 12 సార్లు చేసిన ఈ వ్రతానికి వ్రతసిద్ధి కలుగుతుంది అని, మరునాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టము అని కుమారస్వామి ఆ మహర్షులకు తెలియజేశాడు. భృశుండి మహర్షి వృత్తాంతము. ఒకనాడు ఆకాశ మండలంలో పయనిస్తున్న నారద మహర్షికి కుంభీపాక నరకము కనిపించింది. లోపల ఎవరున్నారా అని నారదుడు చూశాడు. అక్కడ భృశుండి మహర్షి తల్లిదండ్రులు, అతడి పూర్వాశ్రమంలోని భార్య, కుమార్తె కనిపించారు. వాళ్ళంతా నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళు పడుతున్న బాధల్ని చూసి చలించిపోయిన నారదుడు వెంటనే భూలోకానికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షి వద్దకు వెళ్ళి, ఓ మహర్షి, నీ పూర్వాశ్రమంలో భార్య, కూతురు, నీ తల్లిదండ్రులు కుంభీపాక నరకంలో దారుణ బాధలకు గురవుతున్నారు. అదేమీ పట్టనట్లుగా నీవిలా తపస్సు చేసుకోవటము ధర్మము కాదు. వారి బాధలు పోయి సద్గతులు కలగటానికి తగిన పరిహారాన్ని చెయ్యు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. నారదుని మాటలను విన్న భృశుండికి ఎంతో ఆవేదన కలిగింది. తన పూర్వాశ్రమ జీవితము గుర్తుకొచ్చింది. వారి సహకారము వల్లనే తాను ఇంత తపస్వి అయ్యాడని, ఎలాగైనా సరే వారి బాధలని రూపుమాపాలని ఆ మహర్షి సంకల్పించుకున్నాడు. తన ఇష్టదైవమైన గణపతిని ధ్యానించాడు. పవిత్రమైన జలాన్ని చేత్తో తీసుకుని గతములో సంకష్టహర గణపతి వ్రతము చేయటము ద్వారా తనకు లభించిన పుణ్యఫలాన్ని తన వారికి ధారపోయాలని అనుకుని, ఓ గణనాథ, నేనే గనుక నీ దివ్య చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసి ఉంటే నా పితరులు వారితో పాటు నా భార్య, కుమార్తె నరకలోక బాధల నుంచి విముక్తి పొందుదురుగాక అని నీళ్లు విడిచిపెట్టాడు. గజాననుడి అనుగ్రహంతో ఆయన చేసిన వ్రతాల్లో ఒక పర్యాయము చేసిన వ్రత ఫలితము వలనే ఆయన పితరులు, భార్య, కుమార్తె అందరూ దేవతా శరీరాల్ని ధరించి దివ్య విమానము ఎక్కి గణేశలోకానికి చేరుకున్నారు. చతుర్థి వ్రతాన్ని ఒక్క మాసంలో ఆచరించడం వలన ఇంత ఫలితం ఉన్నప్పుడు ఈ వ్రతాన్ని ప్రతి మాసంలో చేయడం వలన ఎంతటి ఫలితం వస్తుందో చెప్పతరము కాదు అనేది ఈ కథలో మనకు కనిపిస్తుంది. వేశ్య వృత్తాంతము. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో ఇంద్రలోకానికి వెళుతుండగా అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశములో పయనించే ఆ విమానం పైన దృష్టి సారించాడు. అతని దృష్టి విమానం పైన సోకగానే ఆ విమానము చటుక్కున భూమిపైన అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది.
ఆ ఇంద్రుని విమానం వలన వచ్చిన అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు శూరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరువు చెందుతూ తిలకించసాగాడు. ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన ఆ మహారాజు ఆనందంతో ఇంద్రునికి నమస్కరించాడు. అక్కడ విమానము ఎందుకు ఆపినారో కారణము ఇంద్రునికి ఆ రాజు అడిగారు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యములో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి నా విమానము మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయింది అని శూరసేన మహారాజుకి ఇంద్రుడు చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి ఆగిపోయిన విమానము మళ్ళీ ఏ రకంగా బయలుదేరుతుంది అని అడిగారు ఎంతో వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున సాయంత్రము వరకు ఎవరైతే ఉపవాసము చేసి సంకష్టహర గణేశ వ్రతం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిచ్చినట్లయితే నా విమానము తిరిగి బయలుదేరుతుంది అని శూరసేన మహారాజుతో ఇంద్రుడు చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాస వ్రతం చేసిన వారు కనబడకపోదురా అని రాజ్యమంతా తిరిగారు. కానీ దురదృష్టవశాత్తు ఆ రకంగా ఎవరూ ఆ సైనికులకు దొరకలేదు. అదే సమయంలో ఒక గణేశ దూత వచ్చి మరణించిన ఒక వేశ్య మృతదేహాన్ని తీసుకెళ్లటము కనిపించింది. సైనికులు వెంటనే ఎన్నో పాపాలు చేసి ఎన్నో జీవితాలు కూల్చిన ఆమెకు ఎందుకు గణేశలోకాన్ని తీసుకుని వెళ్తున్నారు అని గణేశ దూతల్ని సైనికులు ప్రశ్నించారు. దానికి గణేశ దూత, ఈ స్త్రీ నిన్నంతా ఉపవాసం ఉంటూ తనకు తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తరువాత గణపతికి నమస్కరించింది. ఆ విధంగా ఆమెకి తెలియకుండానే నిన్నటి రోజున సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసింది. ఈ రోజున మరణించింది. తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతం ఎంతో ఉన్నత స్థితికి చేరుస్తుంది. ఎవరైనా తన జీవిత కాలంలో ఒక్కసారైనా సంకష్టహర గణపతి వ్రతాన్ని చేసినట్లయితే వాళ్ళ మరణానంతరము గణేశ లోకానికి చేరుకోవటము తథ్యము అని గణేశ దూత ఆ సైనికులకు తెలియజేశారు. అప్పుడు సైనికులు ఆ స్త్రీ పుణ్య ఫలాన్ని తనకు ఇమ్మని గణేశ దూతని ఎంతో బ్రతిమలాడారు. ఆ విధంగా చేయటం వలన ఆగిపోయిన ఇంద్రుని విమానము తిరిగి బయలుదేరుతుందని చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికివ్వటానికి గణేశ దూత అంగీకరించనే లేదు. ఈలోపుగా ఆమె దేహము నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోటకు వీచి ఇంద్రుని విమానము వెంటనే అక్కడి నుంచి బయలుదేరింది. సంకష్టహర వ్రతాన్ని తెలియక చేసిన ఆ వ్రతము ఎంతటి ఫలితాన్నిస్తుందో చెప్పే వృత్తాంతము ఇందులో మనకు కనిపిస్తుంది. కృతవీర్యుని కథ. పూర్వము కృతవీర్యుడనే మహారాజు ఉండేవాడు. అతడు సకల సద్గుణ సంపన్నుడు, ధర్మాత్ముడు. ఆయన భార్య మహాపతివ్రత సుగుణవతి.
ఆమె కూడా భర్తలాగానే సదాచారాల మీద ప్రీతి కలిగిన ఇల్లాలు. ఆ పుణ్య దంపతులకి ఎంతకాలము గడిచినా సంతానము కలగడం లేదు. పుత్ర సంతానము కోసము ఆ పుణ్య దంపతులు చేయని వ్రతము దానము లేదు. ఎన్ని యాగాలు చేసినా ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితము లేకపోయింది. ఎంతో నిరాశ పొందిన కృతవీర్యుడు ఒకనాడు తన మంత్రులకి తన రాజ్యభారాన్ని అప్పగించి తన భార్యతో కలిసి అరణ్యాలకు వెళ్ళి అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయటం ప్రారంభించాడు. ఇంద్రియ నిగ్రహంతో ఆహారాన్ని వదిలేసి కేవలము పైనుంచి రాలిన ఆకుల్నే భుజిస్తూ తన తపస్సుని కొనసాగించాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడిచాయి. రాజు శరీరము చిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ రాజు పరిస్థితిని చూసి ఎంతో జాలిపడి పితృలోకానికి వెళ్ళి అక్కడ కృతవీర్యుడి తండ్రిని కలిసి పుత్ర సంతానము కోసము అతడు కొడుకు పడుతున్న బాధల్ని కృతవీర్యుడి తండ్రికి చెప్పాడు. నారదుని ద్వారా తన కుమారుడు సంతానలేమితో బాధపడుతున్నాడని తెలుసుకున్న కృతవీర్యుని తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మను నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాల్ని వ్రతాల్ని చేసినవాడు, ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకుంటున్న కరుణామయుడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానము కలగకపోవటానికి కారణము ఏమిటి? అతడు ఏ పాపం చేశాడు? ఏం చేసినట్లయితే నా పుత్రుడి పాపము తొలగిపోయి అతనికి సంతాన ప్రాప్తి కలుగుతుంది? దయచేసి చెప్పండి అని ఎంతో దీనంగా బ్రహ్మదేవునికి కృతవీర్యుని తండ్రి ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని తండ్రితో ఈ విధంగా తెలియజేశాడు. నీ కుమారుడు పూర్వజన్మలో సాముడు అనే పేరు కలవాడు, పరమ దుర్మార్గుడు. ఒకనాడు అతను ధనకాంక్షతో దారి కాసి బ్రహ్మవేత్తలు సాత్వికులు అయిన 12 మంది బ్రాహ్మణులను చంపి వారి దగ్గరున్న సంపదని ఆహారాన్ని దోచుకుంటూ ఆ రోజంతా సమయము దొరకక ఏమీ తినలేదు. దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్థి. చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికి చేరుకుని గణేశుడు అని పేరు పెట్టుకున్న తన కుమారుడిని గణేశ అని పేరు పెట్టి పిలిచాడు. దోచుకున్న ప్రసాదాన్ని తన కొడుకుతో కలిసి తిన్నాడు. కొన్నాళ్లకి సాముడు మరణించాడు. పరమ పాపి అయినప్పటికీ తనకు తెలియకుండానే మాఘ బహుళ చవితి నాడు ఎటువంటి ఆహారము తీసుకోకపోవటము, సంధ్యా సమయంలో ఇంటికి వచ్చి కొడుకుని గణేశ గణేశ అని పలుమార్లు పిలిచి కొడుకుతో కలిసి గణేశుడి ప్రసాదాన్ని తినటము వల్ల అతడికి అమితమైన పుణ్యఫలము లభించింది. కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీర్యుడనే పేరుతో నీ పుత్రుడుగా జన్మించాడు. ప్రస్తుతము అతడెన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచివారిని వధించిన పాపం వలన ఈ జన్మలో సంతాన భాగ్యానికి నోచుకోలేదు. అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానము కలుగుతుంది అని బ్రహ్మదేవుడు కృతవీర్యుని తండ్రికి తెలియజేశాడు.
ఆ మాటల్ని విన్న కృతవీరుని తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్య పాపము అయితే దాన్ని పోగొట్టుకునే మార్గము ఏదైనా ఉంటే తెలియజేయండి, అది ఎంత కష్టమైనదైనా సరే అని ఎంతో దీనంగా బ్రహ్మదేవునికి కృతవీరుని తండ్రి ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది, కోరిన కోర్కెలు తీర్చేది అయిన శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని వ్రత విధానాన్ని తెలియజేశాడు. అప్పుడు కృతవీరుని తండ్రి నారదుని ద్వారా ఈ విషయాన్ని తన కుమారుడికి చేరవేస్తే ఆ వ్రతాన్ని చేసి కృతవీరుడు సంతానవతుడయ్యాడు. కరుడు కట్టిన ప్రారబ్ధాన్ని సైతము కర్పూరంలా కరిగించి వేసే మహిమాన్వితమైన వ్రతము ఇది. ఈ కథలు నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలతో పాటు సంకష్టహర చతుర్థి ఫలితాన్ని తెలియజేస్తున్నాయి. వినాయకుని భక్తులందరూ ఈ వ్రతము చేయటం వలన ఎంతో ఉన్నతమైన స్థితిని పొందుతారని, వ్యాపార అభివృద్ధి జరిగి అందరికన్నా ఉన్నత స్థితిలో ఉంటారని, నరదృష్టి పడిన ఎట్టి పరిస్థితిలోనూ పతనమవ్వరని ఈ కథలలోని సారాంశము. ఈ వ్రతము ఆచరించిన వారు ఎవరైనా జన్మాంతంలో గణేశుని లోకానికి వెళ్ళి అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు అని ఈ కథలలో మనకు తెలుస్తుంది.